నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం ఒక సొర తోట దగ్గర ఉన్నాం. సొరకాయ రైతులు ఏ సీజన్లో నాటుకోవాలి, ఎలాంటి వెరైటీ తీసుకోవాలి, పందిరి సొర అయితే ఎలా ఉంటుంది, లేదా అంటే ఆ భూమి మీద పారించే సొర కూడా ఉంటుంది, తీగ సొర అంటాం, ఆ భూమి మీద పారించే సొర అయితే ఎలా ఉంటుంది, దేంట్లో మంచి దిగుబడులు ఉంటాయి, ఈ సొర పంటకు ఆశించే చీడపీడలు ఏమున్నాయి, సస్యరక్ష చర్యలు ఏం చేపట్టాలి, ఈ అంశాలన్నీ నకిరేకల్ horticulture ఆఫీసర్ Ravula Vidyasagar అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే విద్యాసాగర్.
నమస్తే సార్.
సొరకు సంబంధించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మిగతా కూరగాయలతో పోలిస్తే ఇది కొంత ఎక్కువ లాభం వస్తుందని ఒక ఇద్దరు ముగ్గురు రైతులు చెప్పారు నాకు. అంటే bottle gourd అనేది మనకి బయట హైపర్ మార్కెట్లలో, సూపర్ మార్కెట్లలో కూడా మంచి ధరకే కొనాల్సి వస్తుంది మనం పోయినప్పుడు.
అదే అదే
సో నిజంగానే ఈ సొరలో రైతుకు మంచి లాభాలు తెచ్చిపెట్టే పంటే అనుకోవచ్చా? అయితే ఇలా ఎలాంటి వెరైటీలు వేసుకోవాలి? ఇప్పుడు మనం ఇక్కడ ఉంది ఒక పందిరి సొర ఇది. సో అది కాకుండా భూమి మీద పారించే సొర, లేదంటే గుండు సొర, ఈ రకరకాల సొరకాయలు కూడా ఉన్నాయి కదా. సో సొరకాయలకు సంబంధించి, సొరకాయల పంటకు సంబంధించిన పూర్తి వివరాలు మన రైతుల కోసం వివరించండి.
తప్పకుండా సార్. ముఖ్యంగా సొర అనే పంట అనగానే ప్రతి ఫంక్షన్లో సాంబారు చూసినప్పుడు సొర కనిపిస్తుంది.
ఓకే. అవును,
చాలా చోట్ల సొరకాయలు లేకుండా సాంబార్ చేయడం అనేది <laughs> చాలా అరుదుగా అనిపించేటువంటి, దాదాపుగా ఉండదు.
దాదాపుగా ఉండదు. అవును.
సో దాంతోపాటు సొరకాయను కూరగా తినడం కూడా చాలామందికి రెగ్యులర్గా ఉంటుంది. విపరీతమైనటువంటి పోషకాలకు సంబంధించినటువంటి సమృద్ధిగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది సొరను. ముఖ్యంగా ఈ సొర ఎప్పుడు వేయాలి, ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు పండుతుంది, ఏంటి అనేటువంటి అంశానికి, ప్రధాన అంశానికి వస్తే ఏ నేలలు అనుకూలం, ఎలాంటి నేలల్లో వేసుకోవచ్చు, పందిరిని ఎందుకు వేయాలి, ఓపెన్ ఫీల్డ్లో వేస్తే ఏంటి లాభ నష్టాలు ఏంటి అనేటువంటి అన్ని విషయాలను రైతుల కోసం చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాను.
ఓకే.
అయితే ముఖ్యంగా సొర అనేది 365 రోజులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా 365 రోజులు పండే పంట.
ఓకే. ఓ,
ఎంత ఎండలున్నా పండుతుంది, ఎంత చలి ఉన్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా పండుతుంది.
సో 360 రోజుల పంట ఇది.
365 రోజుల పంట అంటే పంట వేస్తే 365 రోజులు వస్తుందని కాదు, ఎప్పుడైనా వేసుకోవచ్చు.
అవును, వేసుకోవచ్చు.
అయితే దీనికి డిమాండు ఎప్పుడు ఉంటుంది? డిమాండ్కి సంబంధించినటువంటి అంశానికి వచ్చినప్పుడు సొరకు సంబంధించినటువంటి అంశాలు సంవత్సరం పొడుగుతా సొరను పండించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అయితే ఈ సొర సంబంధించినటువంటిది ఏంటంటే డే టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు, అంటే temperature day light from morning, అంటే ఎండాకాలంలో ఉందనుకోండి, 6, 6:30కే తెల్లారడం, 6 గంటలకు కూడా సన్లైట్ పడడం, ఫోటోసింథసిస్ యాక్టివిటీ జరుగుతుంది.
అవును.
కాబట్టి అక్కడి నుంచి సాయంత్రం 6 గంటల వరకు, 7 గంటల వరకు సుమారు 12 గంటల సన్లైట్, 14 గంటల సన్లైట్ ఉన్నటువంటి టైంలో కూడా ఈ పంట ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఓకే.
చలి ఆ ప్రాంతం ఆ సమయంలో తక్కువ టెంపరేచర్ ఉంటుంది కాబట్టి ఈల్డ్ విషయంలో కొంచెం తగ్గుతుంది.
ఓకే.
కానీ సన్లైటు కిరణజన్య సంయోగక్రియ జరుపుకోవడానికి వీటి యొక్క ఆకులు, వెడల్పాటి ఆకులు, పిండి పదార్థం తయారు చేసుకోవడం, ప్రతి కనుపుకు ఒక కాయ వస్తుంది.
ఓ.
అట్లా ఎన్ని కనుపులు వస్తే, ఎన్ని కనుపులకు సంబంధించినటువంటి జరిపితే మనం ఇచ్చే న్యూట్రియంట్స్ను బట్టి ఆయా కాయలను మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
కొంత పాలినేషన్ కాక, కొంత మేల్ ఫీమేల్ క్రాసింగ్ సరిగ్గా కాక, న్యూట్రియంట్స్ అవైలబిలిటీ లేక కొన్ని కాయలు వస్తాయి, కొన్ని కాయలు రావు. ఇది దీంట్లో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అంశాల్లో మున్ముందు వచ్చేద్దాం. ఇక నేలలకు సంబంధించింది వస్తే నీళ్లు ఇంకని మురుగు నీళ్లు తప్ప మిగతా అన్ని నేలల్లో వస్తుంది. చౌడు నేలలలో ఈ పంట రాదు. మిగతా అన్ని నేలలలో ఎర్రశిలకల నేలలు కావచ్చు, దుబ్బ నేలలే కావచ్చు, కొంత నల్ల రేగడికి సంబంధించినటువంటి ఉండి నీళ్లు ఇంకనటువంటి డ్రైనేజీ ఫెసిలిటీ ఉన్నటువంటి ఆ నేలలలో కూడా ఇది వస్తుంది. కాలం అది పరిస్థితి. సో సొరకాయ నేరుగా విత్తనం విత్తుకోవచ్చు, సొరకాయను గ్రాఫ్టింగ్ పద్ధతుల్లో కూడా పెట్టుకోవచ్చు. సొరకాయను విత్తనంతో పాటు నర్సరీలో ఒక 18 రోజుల నర్సరీ, 17 నుంచి 18 రోజులు, 19 రోజులలో కూడా చిన్న చిన్న ప్యాకెట్లుగా నర్సరీలో పెట్టుకొని కూడా అక్కడ ఉన్నటువంటి దాన్ని కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకొని పెట్టుకోవడానికి అనుకూలమైనటువంటి పరిస్థితి. అయితే ఎందుకు నర్సరీ అని అంటున్నానంటే ఈ మధ్యకాలంలో రైతుకు టైం కలిసి రావాలి, వేసిన పంట తొందరగా రావాలి.
తక్కువ టైంలో.
ఏదన్నా గ్యాప్ ఫిల్లింగ్ కానీ ఏదన్నా ఉన్నప్పుడు గింజలు పెడితే ఒక గింజ సరిగ్గా మొలిచి ఒక గింజ సరిగ్గా మొలవక కొన్ని గ్యాప్ ఫిల్లింగ్స్ ఇట్లాంటివి వచ్చినప్పుడు యూనిఫామిటీగా క్రాప్ రాకపోవడం అనేది ప్రధానంగా చూస్తున్నాం. సో దాన్ని అధిగమించడం కోసం రైతులు నేరుగా విత్తడంతో పాటుగా నేరుగా విత్తకుండా నేరుగా నర్సరీలో నుంచి నారు తీసుకొచ్చి డైరెక్ట్గా చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో కొత్తగా సొరకాయలను గ్రాఫ్టింగ్కి సంబంధించినటువంటి సిస్టమ్ను కూడా చేసి జరుగుతున్నది.
ఓకే.
సో గ్రాఫ్టింగ్ చేసుకోవడం వల్ల, నార్మల్ చేయడం వల్ల జనరల్గా సొరకాయ విత్తనం పెడితే విత్తనం పెట్టిన 55 రోజుల నుంచి 58 రోజులు, 60 రోజు నాడు మనకు సొరకాయ చేతికి వస్తుంది.
2 months.
2 months గింజ పెట్టినప్పుడు. సో ఎప్పుడైతే గ్రాఫ్టింగ్ కానీ మొక్కకు సంబంధించినటువంటిది నారుగా పెంచి నారును తీసుకొచ్చి దీంట్లో పెట్టుకోవడం వల్ల మనకు ఒక 15 రోజులు 20 రోజుల నారు కలిసి వస్తుంది.
ఓకే.
గ్రాఫ్టింగ్ చేసుకోవడం వల్ల ఆల్రెడీ ఫ్లవరింగ్కి సంబంధించినటువంటి ఇనిషియేషన్కు దగ్గరకే ఫస్ట్ నుంచే మొదటి నుంచే వస్తున్న బ్రాంచెస్ నుంచి జరుగుతుంది కాబట్టి ఇంకొక 3-4 కాయలు అడిషనల్గా యాడ్ అవుతాయి.
అదనంగా.
కొంతమంది రైతుల యొక్క ఆలోచన ఏంటంటే నాకు 2 కాయకు 10 రూపాయలు పోయినా 2 కాయలు వచ్చినా ఈ మొక్కకు పెట్టినా నేను 12 రూపాయలు దీంట్లో వెళ్ళిపోతుంది కదా, ప్రొడక్టివిటీ పెరుగుతుంది కదా, చాలా తొందరగా ఫాస్ట్గా వస్తుంది కదా. సో 35 రోజుల నుంచి 40 రోజుల లోపు ఈ గ్రాఫ్టింగ్ చేసుకున్నటువంటి దగ్గర మనం కాయలు తీసుకోవడానికి అవసరం, దిగుబడి స్టార్ట్ అవుతుంది.
దిగుబడి వస్తుంది.
సో ఎన్ని రోజుల పంట కాలం, మొత్తం ఎన్ని రోజులు ఉండగలుగుతుంది?
అవును.
సో మనం వేసినటువంటి పోషక యాజమాన్యం, భూమి లోపల ఉన్నటువంటి ఎరువుల యాజమాన్యం, ఇదన్నింటిని బేస్ చేసుకుని దీని పంట ఉంటుంది.
ఓకే.
సాధారణంగా 120 రోజుల నుంచి 130 రోజులు, గరిష్టంగా 140 రోజులు కాసేటువంటి పంట, గరిష్టంగా 140.
ఓ. ఓకే.
గ్రాఫ్టింగ్ పద్ధతుల్లో ఈ పద్ధతుల్లో చేసినా మనం 140 150 రోజులకు మించి ఏడాదో 2 సంవత్సరాలు 6 నెలలు కాసేటువంటి పంట కాదు.
రాదు.
సో ఈ విషయాన్ని తర్వాత మార్చుకోవాల్సింది.
తర్వాత మార్చుకోవాల్సిందే.
సో ఈ విషయం రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో కరెక్ట్గా ఎన్ని రోజులు వేయగలుగుతా అంటే 2 నెలలు బిరుగా పంట వేయగలుగుతుంది.
పక్కాగా
పక్కా 2 నెలలు అయితే గ్యారంటీ వస్తుంది.
ఓకే.
సో ఈ 2 నెలల పంట భూమి మీద వేస్తే అంతే వస్తుందా, పైన వేస్తే అంతే, పందిరి వేస్తే అంతే వస్తుందా?
పందిరి.
సో భూమి మీద వేసినప్పుడు సొరకాయ భూమి మీద నేలపైన ఉండడం, ఆ నేలపైన దాని యొక్క గ్రావిటీ తోటి అంటే గురుత్వాకర్షణ శక్తితోటి పైనుంచి కిందికి కాయ సాగినప్పుడు బాగా సైజు రావడం, పొడవు రావడం ఇదంతా ఉంటుంది.
ఓకే.
నేల మీద వేసినప్పుడు ఈ గ్రావిటీ ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి పొడవాటి కాయలు రాకుండా కొంచెం చిన్న చిన్నగుండి బొద్దుగుండి వంకలు పోయినట్టు ఇట్లాంటి రకరకాల కాయలను భూమి మీద ఉన్నటువంటి దగ్గర మనం చూసుకోవచ్చు.
రావు. ఓకే.
నేల తలుగుతుంది, భూమి మీద పైన ఆకు ఇలా ఉండేసేసి మీ నేల ఏమన్నా మూలకు తలిగింది అనుకోండి, సో అక్కడ వంకగా పోయే పరిస్థితి వస్తుంది.
వంక పోతుంది.
సో వంకలు ఎక్కువ వస్తాయి భూమి మీద వేసినప్పుడు. తర్వాత ఈల్డ్ కూడా, ప్రొడక్టివిటీ కూడా బాగా తిరుగుతుంటాం కదా తీగ జాతుల్లో, ఎన్ని ఎక్కువ సార్లు తిరిగితే చాలా సెన్సిటివ్ ఉంటుంది తీగ జాతి.
ఓకే.
సో తిరిగి రావడం, హార్వెస్ట్ చేయడం, అటు ఇటు తీగ జరపడం, అది చేయడం వల్ల తీగకు సంబంధించినటువంటి బ్రేకింగ్స్ వచ్చినప్పుడు కొన్నిసార్లు 90 రోజులు 100 రోజులకే సొరకాయ తోట నేల మీద వేసినప్పుడు పోయే ప్రమాదం ఉంది.
ఓకే. అయిపోతుంది. ఓకే.
సో అది కాకుండా ఈల్డ్ విషయంలోకి వస్తే 30 to 40% తక్కువ వస్తుంది నేల మీద వేసేసేసి.
తక్కువ వస్తుంది కొన్ని నేల మీద వేస్తే.
ఇందులో 100% వస్తుందంటే అందులో 50% 60% కాయ వస్తుంది.
ఓ.
సో ఈ పందిరేయాలి, పందిరి పైన కట్టాలి చేయాలి అంటే ఇది ఒక ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి అంశం. పందిరి ఎలా వేయాలి, ఏం చేయాలి అనేటువంటి అంశాన్ని నేను మళ్ళీ పందిరికి సంబంధించినటువంటి అంశాల్లో వివరిస్తాను.
ఓకే.
కానీ ముఖ్యంగా పందిరిలో వేసినటువంటి ఈ సొరకు సంబంధించినటువంటిది మొక్క పెట్టినామంటే ఖచ్చితంగా 35 రోజులు 40 రోజులకు సంబంధించినటువంటి దగ్గర పూత పింద మనకు స్టార్ట్ అవుతుంది.
వస్తుంది.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి హార్వెస్ట్ అయిపోయే దగ్గరికి వచ్చే దగ్గరికి 45 అంటే 50 రోజులు 60 రోజుల మధ్యలో ఫస్ట్ హార్వెస్టింగ్కి సంబంధించింది జరుగుతుంది.
ఓకే.
అన్నిసార్లు అన్ని పూతలు వచ్చేట్టు. కాకపోతే కింద నుంచి వేసినప్పుడు పందిరిలో నుంచి పైకి పాకడం, పైకి పాకియడం, పైకి వరకు గ్రావిటీని చూపించడం, డైరెక్షన్ చేయడం, ఇది ఒక ట్రైనింగ్కి సంబంధించినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇక్కడ ఈ ఫార్మరు వలనేసిండు.
ఓకే.
ఒక రకమైనటువంటి వల, అది నైలాన్ మెష్ అని చెప్పేసి చెప్తాము. సో ఈ నైలాన్ మెష్ ఏంటంటే సపోర్టింగ్, మనం మొక్క మొక్కను తీసుకొచ్చి రైతు కట్టుకొని చేయకుండా ఈ సపోర్టింగ్ దానికి తలిగేయడం వల్ల దానికి ఆల్రెడీ తీగలు తీగలు బాక్సులు బాక్సులు ఉంటాయి కాబట్టి దాని పైకి సపోర్టింగ్ తోటి అది పైకి వెళ్ళిపోతుంది.
ఓకే. అవును. పైకి వెళ్ళిపోతుంది.
వన్స్ పైకి వెళ్ళిపోయిందంటే పైన మొత్తం స్ప్రెడ్ అవ్వడానికి ట్రెలిస్ సిస్టమ్ ఉంటుంది, పందిరి యొక్క సిస్టమ్.
అవును.
సో ఇలా పాకడానికి కోసం తీగలతోటి తర్వాత సుతిళ్ళతోటి ఇవి కట్టుకున్న తర్వాత ఈ వైరుకు దానికి ఏంటి డిఫరెన్స్ ఫార్మర్స్ చెప్తున్నారంటే, ఈ వైరుతో ఉన్నటువంటి నైలాన్ మెష్తో ఉన్నది ఒకసారి వేస్తే కనీసం 5 సంవత్సరాల వరకు ఉంటుంది.
ఓ.
సో 100 మీటర్ల పొడవు ఉంటుంది, 2 మీటర్ల హైట్ ఉంటుంది. ఈ 100 మీటర్ల పొడవు 2 మీటర్ల హైట్తో ఉన్నటువంటి ఈ నైలాన్ మెష్ 5 years వరకు ఉంటుంది కాబట్టి జరుగుతుంది. ఇప్పుడు నార్మల్ పురుకోసనో సుతిలో పెట్టేసేసి మనం కట్టుకుంటే ఈ సీజన్ కాగానే నెక్స్ట్ సీజన్కు మళ్ళీ సుతిలు తీసేయాల్సి వస్తుంది.
తీసేయాల్సిందే. తీసేయాలి.
సో మళ్ళీ మళ్ళీ అది రీయూజబుల్కు సంబంధించిన దాన్ని చీకిపోవడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ జరుగుతుంది.
అవును.
సో దీంట్లో అట్లా చేయడానికి 10,000 నుంచి 12,000 సుతులకి అవుతుంది.
అవును.
సో ఈ విధమైనటువంటి దాంట్లో ఈ నైలాన్ మెషిన్ కనుక ఒకసారి పెట్టుకోగలిగితే సుమారు 850 రూపాయలు ఒక రోల్కు ఉంది. 100 మీటర్ల పొడవు 2 మీటర్ల హైట్కి సంబంధించినటువంటిది, ఆల్రెడీ కింద పైన కట్టుకోవడానికి ఉంటుంది.
రైట్.
సో అలా చేసిన నైలాన్ మెష్ ద్వారా కనుక ఇది సక్సెస్ఫుల్గా చేయగలిగితే డెఫినెట్లీగా ఎక్కువ ప్రొడక్టివిటీ, ఎక్కువ ఈల్డ్ను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఒక 3-4 కేజీలు రైతుకు అడిషనల్గా యాడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి కనుపుకు వస్తుందని చెప్పినాం కాబట్టి కింది నుంచి పైకి వెళ్ళే 2 మీటర్ల హైట్కి సంబంధించింది లేదా మీటర్న్నర హైట్కి సంబంధించింది 5 ఫీట్లు 6 ఫీట్ల హైట్లో ఉన్న ఈ పందిరి ట్రెల్లిస్లో 3, 4, 5 కనుపులు ఉంటాయి కదా, 5 కనుపులు ఉన్న 5 సొరకాయలకు సంబంధించినటువంటిది మనం ఆన్ అండ్ యావరేజ్గా 2, 3 కాయలన్నా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును.
ఇది ట్రెల్లిస్కు సంబంధించినటువంటి సపోర్టింగ్ సిస్టమ్.
ఇప్పుడు మనం చీడపీడలు అనుకున్నాం.
సో ఈ ట్రెల్లిస్కు సంబంధించినటువంటి సిస్టంతో పాటు ఏమేం పోషక యాజమాన్యం చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఎర్లీగా మనం ఖచ్చితంగా 4 ఆకుల నుంచి 6 ఆకుల దశ, 8 ఆకుల దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా బోరాను అనే మిశ్రమము మొగ ఆడ పువ్వులను కలపడానికి కానీ మొక్క ఎదుగుదలకు కానీ బోరాన్ అనే మూలకము చాలా కీలకమైనటువంటి దశ.
ఓకే.
సో ఈ బోరాన్ను ఒక 2 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారి చేయాలి.
ఓకే.
మళ్ళీ 4 ఆకుల దశ అంటే 15 రోజులు 20 రోజులు అప్పుడు చేసిన తర్వాత మళ్ళీ 35 to 45 days మధ్యలో ఫ్లవరింగ్ వస్తుంది అనేటువంటిది, ఫ్లవర్ ఇనిషియేషన్ అవుతుంది అనే విషయాన్ని చెప్పుకున్నాం. సో అక్కడ 35 to 45 days అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి బోరాన్ అనే మిశ్రమాన్ని 2 గ్రాములు లీటర్ నీటికి చొప్పున కొట్టాలి.
ఇవ్వాలి.
ఏమవుతుంది అంటే మేల్ ఫీమేల్లో ఈ పుప్పొడి, మగ పుష్పాల యొక్క పుప్పొడిని ఆడ పుష్పం యొక్క అండాశయంలోకి పంపడానికి కానీ ట్రావెలింగ్కి సంబంధించినటువంటి అంశాలను ఉత్ప్రేరకాల రూపంలో పనిచేసి మగ ఆడ పుష్పాల యొక్క కలయిక జరిగితేనే కాయలు ప్రొడక్టివిటీ వస్తాయి. సో అది కావాలంటే ఈ బోరాన్ అనే మూలకం అనేది చాలా కీలకం మొక్కల్లో. సో ఈ మొక్కలకు అది మూలకం ఇంపార్టెంట్ కాబట్టి దానిపైన పిచికారి చేయడం వల్ల ఇన్బిల్ట్ దాంట్లోపలికి ఇది పోషక సమతుల్యత కలిగి ఉంటుంది. సో అది కలిగి ఉండడం వల్లనే ఇది ఈల్డ్ అనేది జరుగుతుంది. దీంతో పాటు ఎర్లీ స్టేజ్లో ఉన్నటువంటి ఆకు తినే పురుగు కానీ, ఆకును గీరక తినేటువంటి పురుగు కానీ ఒక రకమైనటువంటి పురుగు వస్తుంది. ఈ మధ్యకాలంలో చాలాగా అది గ్రీన్ కలర్లో ఉండేసేసి మొత్తం ఈ ఆకునంతా స్క్రేపింగ్ చేసుకొని ఆకులను మొత్తం జల్లడ జల్లడ చేయడు, ఆకులకు సంబంధించినటువంటి రంధ్రాలు పెట్టుడు, ఇవన్నీ జరుగుతుంది. కొంత అది ఆకుల స్టేజ్ అయిపోయిన తర్వాత ఎర్లీ స్టేజ్లో ఉన్నటువంటి కాయల మీద కూడా అక్కడక్కడక్కడక్కడ గీతలు పడి దాన్ని తినేటువంటి పరిస్థితి చేస్తుంది. సో ఏదో ఒక రకమైనటువంటి పురుగు మందు, మార్కెట్లో పురుగులను కంట్రోల్ చేసేటువంటి మందులు ఉన్నాయి. మొదటి దశలో అయితే ఎస్పెట్ లాంటి పురుగు మందు 1.5 grams per 1 litre of water acephate కొట్టడం వల్ల రెండింటికి సంబంధించింది, అటు దోమలకు కంట్రోల్ అవుతుంది, తర్వాత ఇటు పురుగుకు కంట్రోల్ అవుతుంది. లేదు ఆ స్టేజ్ దాటిపోయింది, ఇంకా కొంచెం ముందుకు రావాలనుకున్నప్పుడు ఇమామెక్టిన్ బెంజాయేట్కి సంబంధించినటువంటిది కావచ్చు. సో అది లేకుండా కొరాజన్కి సంబంధించినటువంటిది కావచ్చు, అంటే క్లోరాంత్రన ప్రోల్కి సంబంధించినటువంటి కొరాజెన్ అని మార్కెట్లో దొరుకుతుంది. అదే కొరాజిన్నే కొట్టాలనేది కాదు, క్లోరాంత్రనిప్రోల్ అనేది దాని యొక్క కంపోజిషన్. దా క్లోరాంత్రనిప్రోల్ 0.3 ml per litre వాటర్లో కలుపుకొని కూడా పిచికారు చేసుకోవచ్చు. మొదటి దశలో ఈ దోమలు, పురుగులు, కీటకాలకు సంబంధించినటువంటి జాతులన్నింటినీ వాటి యొక్క గుడ్డు దశను కంట్రోల్ చేయాలంటే వేప నూనె వంటి కషాయాన్ని, వేప నూనె 1 లీటర్ నీటికి 5 ml చొప్పున కలుపుకొని ఎలాంటి పురుగు మందులు కలుపుతున్నప్పుడు ఆ పురుగు మందుల లోపల ఇది కలపడం వల్ల దాని యొక్క గుడ్డు దశ, కోశస్థ దశలు మొత్తం కూడా నాశనం అయిపోవడం జరుగుతుంది. సో దీని ద్వారా అది జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక ప్రధానమైన సమస్య, ఇది అన్ని చోట్ల వచ్చేది కాదు, కానీ ప్రధానమైన సమస్య ఎక్కడున్నా వచ్చేది పండు ఈగ సమస్య. ఏ సొరకాయ కానీ, బీర, కాకర, సొర మీరు ఏ పంట పెట్టుకున్నా కానీ తీగజాతి కూరగాయల్లో పండు ఈగ బెడద ఉంటుంది. ఈ పండు ఈగ ఏం చేస్తుంది, చిన్న రంధ్రం చేసేసేసి దాని లోపలికి గుచ్చి దాని లోపల చిన్న చిన్న పిల్లలను హోల్డ్ చేసి పెట్టేసేసి పెడుతుంది. సో అది పండు పండిన తర్వాత దాని లోపల తెల్ల తెల్ల పురుగులు వెళ్ళడం, తర్వాత ఈ సొరకాయలో పండు గిచ్చిన తర్వాత అది ఒక రసంలాగా సొనలాగా కారేసేసి మొత్తం ఒక పుండులాగా కావడం, దాని లోపల తర్వాత కోసుకున్న తర్వాత కూడా పురుగులు వెళ్ళడం, ఇదంతా జరుగుతుంటుంది. సో ఈ పండుగ నివారణ జరగాలి అంటే ఖచ్చితంగా లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం ఎకరానికి, లేదా చాలామంది రైతుల ప్రాక్టీస్ ఏంటంటే ఒక సాలుకు ఒక సాలుకు మధ్యలో పందిరికి సుమారు 14 ఫీట్లు 15 ఫీట్ల గ్యాప్ ఉంటుంది. ఇందులో పోయే సాల్లో ఒకటి, ఇందులో పోయే సాల్లో ఒకటి, అట్లా సాళ్ళ మధ్యలో యువతల ఒకటి, అవతల మధ్యలో ఒకటి, లాస్ట్కి ఒకటి, అట్లా జిగ్జాగ్ పద్ధతుల్లో కనీసం ఎకరానికి ఒక 12 నుంచి 14 లింగాకర్షణ బుట్టలు పెడతారు.
ఓకే.
ఈ లింగాకర్షణ బుట్టలు పెట్టడం వల్ల ఈ పంచర్ చేసేటువంటి పురుగులు ఏవైతే ఉన్నాయో ఇమీడియట్లీగా వచ్చి ఆ లింగాకర్షణ బుట్టలో పడతాయి. ఇంకా చెట్టును అది చేసేది కాదు. లేదంటే ఒక పురుగు దాని యొక్క జీవితకాలం దశలో దాదాపు 600 నుంచి 800 గుడ్లు పెట్టడం, వేరే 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 కాయలలో పోయి పంక్చర్ చేయడం, సో ఇట్లాంటి ప్రాబ్లం అనేది జరుగుతుంది. సో పురుగు మందుల యొక్క పరిస్థితికి వచ్చినప్పుడు మలాథియాన్ అనేటువంటి మిశ్రమం ఉంటుంది. ఈ మలాథియాన్ను 2 ml litre నీటికి కలుపుకొని పిచికారు చేసుకోవడం వల్ల జరుగుతుంది. ఇది కాకుండా చలికాలం టైంలో కానీ, మంచు కురిసే టైంలో కానీ బూడిద తెగులుకు సంబంధించినటువంటి రోగము ఆకుల పైన తెల్లని ఒక బూజులాగా, మచ్చల్లాగా, ప్యాచుల్లాగా రావడం అవుతుంది.
అవును.
ఈ బూడిద తెగులుకు సంబంధించినటువంటి నివారణ కోసం మార్కెట్లో దొరికేటువంటి డైనోక్యాప్ అనేటువంటి మందులు ఉన్నాయి. సో దాన్ని పిచికారి చేసుకోవడం, లేదన్నా ఇంకా అది కూడా కాలేదు అని అనుకున్నప్పుడు ఆక్రోబాట్ కంప్లీట్ కానీ, ఆక్రోబాట్కి సంబంధించినటువంటి పాలిరామ్, మెటిరామ్ అనేటువంటి మందులు కానీ మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. సో ఇట్లాంటి మందులను 2 గ్రాములు, 2.5 గ్రాముల చొప్పున వేసుకొని పిచికారి చేసుకోవచ్చు. లేదంటే ఎగ్జాకోనజోల్ జినేబ్ అనే పేరుతో దొరికేటువంటి మందు 0.8 గ్రామ్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారి చేసుకున్న సరిపోతుంది. సో ఇలా మల్టిపుల్ మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. దాన్ని టైం రాగానే ఈ మాగుడు తెగులు కానీ, బూడిద తెగులు కానీ వీటిని రాకుండా మనం నివారించుకోవడం వల్ల చాలామైనటువంటి సస్యరక్షణలో కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏంటి ఇది తెగుళ్ళు రావడం వల్ల ఏం నష్టం జరుగుతుందంటే, తెగుళ్ళు ఎప్పుడైతే ఆకు యొక్క గ్రీన్ కలర్ సిస్టమ్ను, క్లోరోఫిల్ కంటెంట్ను ఆపేస్తుందో, మచ్చలు వచ్చేసేసి ఆపేస్తుందో, అక్కడ కిరణజన్య సంయోగక్రియ ద్వారా పిండి పదార్థం తయారవడం తగ్గుతుంది. తగ్గడం ద్వారా ఆ మూలాలల్లా ఆ కాయలు ప్రొడక్టివిటీ రాకపోవడం ఇదంతా జరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ప్రధానంగా సొరకు సంబంధించింది. సో దిగుబడులు ఎలా ఉంటాయి, ఎన్ని లాభాలు ఉంటాయి, ఎంత మార్కెటింగ్ జరుగుతుంది అనేది ప్రధానంగా చాలామంది రైతులు అడుగుతున్నటువంటి అంశం. సో ఈ దిగుబడులకు సంబంధించినటువంటి దాంట్లో ఎకరానికి నేలపైన వేసుకున్నప్పుడు ఒక 8 నుంచి 10 టన్నులు, 12 టన్నుల వరకు దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. పందిరితో వేసుకున్నటువంటి రైతుకు ఒక 25 నుంచి 30 టన్నులు దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ కేజీ 8 రూపాయలు, 10 రూపాయలు, 12 రూపాయలు, 14 రూపాయలు పోవడం అనేది జరుగుతుంది. సో ఒక 10 రూపాయలు యావరేజ్గా తీసుకున్న సుమారు ఒక 3 లక్షల రూపాయల వరకు మనం రావడానికి అవకాశం ఉంటుంది. ఒక 30 టన్నులు వస్తే, 20 టన్నులు వస్తే ఒక 2 లక్షల రూపాయల వరకు రావడానికి అవకాశం ఉంది. సో అలా తక్కువ కాలంలో 130 రోజులు, 140 రోజులల్లా సుమారు ఒక 22 లక్షల నుంచి 3 లక్షల వరకు కూడా ఒక పందిరి వేసుకున్నటువంటి రైతు ద్వారా సొరకాయ వేసుకోవడం ద్వారా 1,00,000 రూపాయలు ఖర్చు పోయినా కనీసం 1,00,000 రూపాయలైనా ఈ 100 రోజుల్లో మిగిలే పరిస్థితి అవకాశం ఈ పంట ద్వారా ఉంది. కాబట్టి అందుకోసం ఈజీ ప్లక్కింగ్ ఉంటుంది. ఇప్పుడు బీరకాయ లెక్కనో కాకరకాయ లెక్కనో రోజు ఇట్లా అలా కోసేది కాదు కదా, పొడవు ఉంటుంది, ఇమీడియట్లీగా చేసుకోవచ్చు. నువ్వు ప్రొడక్టివిటీ పెంచితే అది 30 టన్నులు కాస్త 50 టన్నులు కూడా పోతుంది, 60 టన్నులు కూడా పోతుంది. సో సుమారు 70 టన్నులు 80 టన్నులు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ప్రొడక్టివిటీ పెంచి కొంతమంది రైతులు ప్రత్యేక పద్ధతుల్లో ప్రత్యేకంగా ఎరువులు పోషక యాజమాన్యం పర్ఫెక్ట్గా చేయడం వల్ల ఆ ప్రాఫిట్కి దాకా పోయింది.
ఎకరంలో.
కానీ యావరేజ్గా మాత్రం 20 టన్నుల నుంచి 30 టన్నుల దిగుబడి రావడానికి అవకాశం ఉంది.